అయ్యా నువ్వు చెప్పింది నేను చేస్తానయ్యా, మా రాజు మనసుని నువ్వు మార్చు నాయన, నేను ఖచ్చితంగా నువ్వు చెప్పిన పని చేస్తానయ్యా. కానీ ఆయన మనస్సు నువ్వు మారిస్తేనే కదా. ఏమన్నాడో చూడండి, మొదటి అధ్యాయము 11వ వచనం. యెహోవా చెవి యొగ్గి నీ దాసుడినైన నా మొరను నీ నామమును భయభక్తులతో ఘనపరచుట యందు ఆనందించుచు నీ దాసుల మొరను ఆలకించి ఈ దినమందు నీ దాసుని ఆలోచన సఫలపరిచి ఈ మనుష్యుడు నా యందు దయచూపునట్లు అనుగ్రహించమని నిన్ను బతిమాలుకొనుచున్నాను అని ప్రార్థన చేసింది. అయ్యా, ఈ రాజు నాకు పర్మిషన్ ఇస్తేనే కదా నేను వెళ్ళగలిగింది. కాబట్టి నేను మనవి చేసినప్పుడు మంచి మనసుతో ఆయన నన్ను పంపించలాగున నువ్వు దయ చూపించయ్యా, ఆయన మనసులో దయను పుట్టించయ్యా. 4 నెలలు ప్రార్థన చేశాడు. అమ్మా, అయ్యా, ఎంతకాలంగా ప్రార్థన చేస్తున్నావు నీకున్న సమస్య తీరాలని? ఎంతకాలం ప్రార్థన చేస్తున్నావు నీకున్న కష్టం తీరిపోవాలని, నీ ఆరోగ్యం కుదుట పడాలని, మంచి ఉద్యోగం రావాలని, వివాహం జరగాలని, గర్భఫలం కోసం, దేనికోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావు? ఎంతకాలంగా ప్రార్థన చేస్తున్నావు? దయచేసి విను, నువ్వు ప్రార్థన చేసిన వెంటనే జవాబు రాకపోవచ్చు. ఎందుకు ప్రార్థన చేసిన వెంటనే జవాబు రావడం లేదంటే, దేవుడు అటువైపున నీ జవాబును ఏం చేస్తున్నాడు? సిద్ధం చేస్తున్నాడు, సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు పొరపాటున మీ ఆయన వచ్చి కాఫీ పెట్టు అని అంటే ఇలా అన్నీ తెచ్చిస్తారా? సాధ్యం అండి? ఏదైనా మాయ చేసి ఇదిగో కాఫీ అనగలరా? సాధ్యం కాదు. కాఫీ పెట్టంటే ఏం చేయాలి? కిచెన్లోకి వెళ్ళాలి, ఆ తర్వాత పాల గిన్నెలో పోయాలి, స్టవ్ వెలిగించాలి. ఇదంతా ప్రాసెస్ కదండి. ఆ తర్వాత కాఫీ పొడి, షుగరు ఇవన్నీ కలిపి తీసుకురావాలి. ఒక కాఫీ పెట్టాలన్నా దానికి కొంచెం సమయం పడుతుంది. అలాగే నువ్వు ఏ ప్రార్థన అయితే దేవునికి చేస్తున్నావో ఆయన ఆ ప్రార్థనకు నీకు జవాబు ఇవ్వడానికి దానికి సమయం తీసుకుంటాడు. దేవునికి కూడా సమయం ఎందుకండి? సరే, నీకు ఇంకా పెళ్లి కావాలా ప్రభువా, నాకు రేపొద్దున్నే పిల్లోడు కావాలి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసావనుకో, అడుగుతున్నా దేవుడే, దేవునికి సమస్తము సాధ్యమే. మరి సమస్తము చేయగలిగిన దేవుడు రేపొద్దున్నే నీకు పిల్లోడిని ఇవ్వగలడా? చెప్పండి. ఆయన సమస్తము సాధ్యమే కదండి. దేవుడు సృష్టిని సృష్టించినప్పుడు దానికి ఒక టైం ఫ్రేమ్ పెట్టాడు. ఒక పిల్లాన్ని కనాలంటే 9 మాసాలు మోయాలి. It's a time. కాబట్టి దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు అడిగినప్పుడు దేవునికి సమయాన్ని కూడా ఇవ్వాలి. నెహెమ్యా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడు. ఏమిటి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు, ఏమిటి దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అని అనలా. దానిని నేను ఆలస్యంగా తాను భావించలా. దేవుడు నా జవాబును ఏం చేస్తున్నాడు? సిద్ధం చేస్తున్నాడు అని నిరీక్షించాడు. నా మాట మీరు విన్నారా? ఆలస్యం అనుకోవడం వేరు, నిరీక్షించటం వేరు. నువ్వు ఎప్పుడైతే దేవుడు నాకు ఆలస్యం చేస్తున్నాడు అని అనుకుంటావో నీకు ఆయాసం వచ్చేస్తుంది. కానీ దేవుడు నా జవాబును సిద్ధం చేస్తున్నాడు అని అనుకుంటావో నువ్వు నిరీక్షిస్తున్నావు. నువ్వేం చేస్తున్నావు? విశ్వాసముతో ఆయన ఇవ్వబోయే సమాధానం కోసం నిరీక్షిస్తున్నావు, కనిపెడుతున్నావు. ఖచ్చితంగా నాకు ఆయన సమాధానం ఇస్తాడు అనే నమ్మకం నీలో ఉంటే నీలో ఆయాసం ఉండదు, ఆవేశం ఉండదు. అదే చేస్తున్నాడు నెహెమ్యా. తను చేసిన ప్రార్థనకు సమయము దేవుడు కేటాయించాడు. తన ప్రార్థనకు జవాబు ఇవ్వడానికి దేవుడు సమయాన్ని కేటాయించాడు. ఆ సమయం కోసం నేను వెయిట్ చేయాలి. సమయం రానే వచ్చింది. ఏమైందో చూద్దాం రండి. 2వ అధ్యాయం. అటు తరువాత అర్తహషస్త రాజు ఏలుబడి కాలమున 20వ సంవత్సరములో నీసాను మాసమందు రాజు ద్రాక్షరసము త్రాగవలెనని చూచుచు ఉండగా నేను ద్రాక్షరసము తీసుకొని రాజునకు అందించి తిని. అంతకు పూర్వము నేను ఎప్పుడూ కూడా అతని ఎదుట విచారముగా ఉండలేదు. ఎప్పుడూ కూడా నెహెమ్యా ఏడుపు గొట్టుగా ఉండలేదు. ఇది మన భాష. ఏమిటట? ఏడుపు గొట్టు. కొంతమంది ముఖం చూస్తే ఎప్పుడు చూస్తే ఏడుపు గొట్టే, ఏడుపు ముఖమే. ఉన్నారా మన మధ్య అలాంటి వాళ్ళు? ఎప్పుడూ ఏడుపే, ఏమున్నా ఏడుపే, ఏమి తిన్నా ఏడుపే, ఎక్కడున్నా ఏడుపే. ఏం చేస్తాం చెప్పండి? వాళ్ళని ఏమంటాం మనం? ఏడుపు గొట్టు, అంతేనా? ఏడుపు గొట్టు. సహోదరి సహోదరులు, నీ గాని బంగారపు కడియం దొరికిందనుకోండి, ఉద్యోగానికి వెళుతున్నప్పుడు మీకు కానీ బంగారపు కడియం దొరికిందనుకోండి, మీరు ఏం చేస్తారో చెప్పండి. వెంటనే ఏడుపు ముఖం పెడతారా, లేకపోతే ముఖం కూడా బంగారంలాగా మెరిసిపోతుందంటారు చెప్పండి? మెరిసిపోతుంది. ఎస్, బంగారపు కడియం దొరికింది మీకు, ముఖం మెరిసిపోతూ మెరిసిపోతూ ఉంటుంది. బంగారం కంటే బహుశ్రేష్టమైన దేవుడే నీకు దొరికాడు. ఈ ప్రపంచంలో ఉన్న బంగారం అంతా కూడా ఎవరిది చెప్పండి? ఆయనదే. ఆయనే నీకు దొరికాడు. ఏడుపు మొహం పెడతావా, ముచ్చు మొహం పెడతావా? ఒక్కసారి ఆలోచించండి సహోదరి సహోదరులు.
ఉద్యోగం చేసే చోట నువ్వు చేస్తున్న ఉద్యోగము దేవుడిచ్చాడు అని నువ్వు భావించినట్లయితే సంతోషంగా ఉద్యోగం చేయి. దేవుడు నీకు ఏ ఉద్యోగం ఇచ్చాడో అది దేవుడు నాకు ఇచ్చాడు అనే భావన నువ్వు కలిగి ఉన్నట్లయితే నువ్వు సంతోషంగా ఉద్యోగం చేస్తావు. నువ్వు సంతోషంగా ఉద్యోగం చేయకపోయినా, నువ్వు సంతోషంగా నీకు ఇచ్చిన పని చేయకపోయినా, నువ్వు సంతోషంగా సేవ చేయకపోయినా, ఎప్పుడు చూసినా ఏడుపు ముఖమే పెట్టినా something is wrong with you. నీలోనే ఏదో లోపం ఉంది. నెహెమ్యా ఎప్పుడూ కూడా ఉద్యోగానికి ఏడుపు ముఖం పెట్టెల్లా. తను ఉద్యోగం చేస్తున్నప్పుడు ఏడుపు ముఖంతో ఉద్యోగం చేయలా. రాజు దగ్గర తాను ఉద్యోగం చేస్తున్నంత కాలం ఎప్పుడు సంతోషంగానే ఉన్నాడో. అడుగుతున్న మీలో ఎంతమంది సంతోషంగా ఉద్యోగం చేస్తున్నారు? చక్కగా ఆడుతూ పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తూ దేవుడు నీకు ఇచ్చినటువంటి ఉద్యోగాన్ని బట్టి సంతోషంగా ఉద్యోగం చేసేవాళ్ళు ఎంతమంది? మళ్ళా చెప్తున్నా, నువ్వు చేస్తున్న పనిని నువ్వు ప్రేమించకపోతే, నువ్వు చేస్తున్న పనిని నువ్వు ఇష్టపడకపోతే నీ ముఖంలో కష్టం కనిపిస్తుంది, నీ ముఖంలో చిరాకు కనిపిస్తుంది. చాలా సందర్భాల్లో చాలామంది నన్ను ఈ ప్రశ్న వేస్తూ ఉంటారు, ఒక సంఘాన్ని చూసుకోవడమే కష్టంగా ఉంది బ్రదర్, మాకు ఇన్ని సంఘాలు ఎలా సాధ్యమవుతున్నాయి? దానికి మొదటిగా నా సమాధానం ఏమిటంటే, నేను దేవుణ్ణి బహుగా ప్రేమిస్తున్నాను. రెండోది, దేవుడు నాకు ఇచ్చిన పనిని నేను బహుగా ప్రేమిస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన పని ఏమిటి? ఆయన మీకు సేవ చేయమన్నాడు కాబట్టి ఈ సేవ నేను బహుగా ప్రేమిస్తున్నాను. ఆహా, పరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, పరిచర్యలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో చేసే అన్ని పనుల కంటే ప్రభువు పేరట చేసే పనే బహుశ్రేష్టమైంది. ప్రభువు పేరట చేసే ప్రతిదీ కూడా బహు ఘనమైనది అనే వాస్తవాన్ని గ్రహించి నువ్వు పిలిచినప్పుడు, రమ్మన్నప్పుడు నాయన ఉద్యోగాన్నైనా విడిచిపెట్టి నీ సేవకు వచ్చే మనస్సును, సిద్ధపాటును మా మందిరంలో అనేక మందికి అనుగ్రహించమని. రాజా, ఎప్పుడు నీ సన్నిధికి వచ్చి వాక్యం వినడానికి మేము కూర్చున్నా మాతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతూనే వచ్చాం. మా జీవితాలకు అత్యవసరమైనటువంటి సందేశాన్ని అందిస్తూనే వచ్చాం. ఈరోజు విన్న వాక్యాన్ని నాయన విడిచిపెట్టక వాక్యాన్ని క్రియల్లో పెట్టే కృప మాకు దయచేయమని, మేము కలిగి ఉన్నది ఏదీ కూడా పోగొట్టుకోకుండా నాయన భద్రపరుచుకోగలిగిన ప్రార్థన, పరిశుద్ధత, ప్రేమ మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మళ్ళా రేపు కలుసుకుందాం. సెలవు.